నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా మెల్లగా రికార్డులు క్రియేట్ చేస్తుంది, ముఖ్యంగా బాలీవుడ్లో. అది ఇప్పటికే బాలీవుడ్లో ఉన్న రెండు బిగ్గెస్ట్ సినిమాల్ని బుక్ my షోలో బీట్ చేసింది. ఇంతకు ఆ రెండు సినిమాలు ఏంటి? అసలుకి బుకింగ్ ఇంకా ఓపెన్ కాలేదు కదా, మరి వార్ టూ సినిమా బాలీవుడ్లో రికార్డుని ఎలా క్రియేట్ చేస్తుంది? అవన్నీ మీతో పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొంచెం ఛానల్ కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. లైక్ వెరీ వెరీ ఇంపార్టెంట్ నచ్చితే. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను, మన జూనియర్ ఎన్టీఆర్ గారి cinema War two pre release function రేపు సాయంత్రం ఐదు గంటలకు ఓసప్పగూడ్ ఊసప్పగూడ్ పోలీస్ స్టేషన్ సంబంధించిన గ్రౌండ్లో భారీ ఎత్తున జరుగుతుంది. దానికి అందరూ చాలామంది వస్తున్నారు, అదంతా మీకు తెలిసిందే. దీన్ని పక్కన పెడదాం. ఇందుకే ఇంకా బుకింగ్ ఓపెన్ కాని వార్ టూ సినిమా అది ఎలా రెండు బిగ్గెస్ట్ బాలీవుడ్ సినిమాలను బీట్ చేస్తుంది? ఇంతకీ ఆ బాలీవుడ్ సినిమాలు ఏంటి? ఒకటి పఠాన్, ఒకటి జవాన్. ఈ రెండు సినిమాలు ఇప్పటికీ బిగ్గెస్ట్ ఓపెనింగ్స్తో ఉన్నాయి బాలీవుడ్లో. ఆ రెండింటిని కూడా బీట్ చేసింది. ఇంతకీ ఓపెనింగ్ ఇంకా అవ్వలేదు కదా, రేపు పదో తారీఖు కదా ఆన్లైన్ బుకింగ్ ఓపెన్ అయ్యేది, మరి ఎలా బీట్ చేసింది? మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ బుక్ my show దాలో దాంట్లో ఆన్లైన్ ఆల్రెడీ బుక్ చేసుకోలేదు, కానీ ఏడు లక్షల యాభై ఐదు వేల మంది ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి మేము మీరు ఎప్పుడు ఓపెన్ చేస్తారు, మేము టికెట్ కొనుక్కుంటాం అని they showed their interest. అది బుక్ my show release చేసింది. అంటే ఇంకా ఆన్లైన్ బుకింగ్ అవ్వలేదు, రేపు పది గంటల నుంచి అవుతాయి. మరి ఇది ఎలా ఇది ఎలా అంటే బుక్ my show ఒక డేటా రిలీజ్ చేసింది. ఇప్పటికే ఏడు లక్షల యాభై ఐదు వేల మంది బుక్ my షోకి వాళ్ళు పెట్టిన పోస్ట్కి రిప్లై ఇచ్చేశారు, మేము టికెట్స్ బుక్ చేసుకుంటాం, ఎప్పుడు అమ్ముతారు అని. అది ఏడు లక్షల యాభై ఐదు వేల మంది అక్షరాల. సార్ దీన్ని ఇలా పక్కన పెడదాం. లైఫ్ టైం అంటే పఠాన్ సినిమా, అది సినిమా రిలీజ్ అయ్యే రోజు దాకా కూడా ఏడు లక్షల ముప్పై ఆరు వేల టికెట్లు మాత్రమే బుక్ my షోలో బుక్ అయినాయి. ఇప్పుడు కాదు, అప్పుడు కరోనా తర్వాత పఠాన్ ఏడు లక్షల ముప్పై ఆరు వేల టికెట్లు మాత్రమే బుక్ my షోలో బుక్ చేసుకున్నారు. సో దాన్ని కూడా బీట్ చేసింది ఇది. తర్వాత జవాన్ ఏడు లక్షల ఇరవై ఆరు వేల టికెట్లు సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్ల సంఖ్య ఇది. దాన్ని కూడా ఇది బీట్ చేసింది బిగ్గెస్ట్ మార్జిన్తో. అంటే వీళ్ళందరూ కూడా రేపు పది గంటలకి లేదా పదకొండు గంటలకి ఎప్పుడైతే అప్పుడు ఆన్లైన్లో టికెట్లు అమ్ముతారో అప్పుడు వీళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించి ప్లేస్ రెడీగా పెట్టుకున్నారంట.
అంటే వీళ్ళందరూ కూడా మేము కొనుక్కుంటాం, ఎప్పుడు చేస్తారో మాకు ఎస్ఎంఎస్ పెట్టండి అని. ఆ లెక్కను చూసుకుంటే రేపు ఆదివారం మనకు ఫంక్షన్ ఉంది, ప్రీ రిలీజ్ ఈవెంట్. అది అయిపోయిన తర్వాత నాకు తెలిసి సోమవారం కల్లా లేదా సోమవారం ఈవినింగ్ మంగళవారం పొద్దున్న కల్లా పది లక్షలకు పైగా బుక్ my షోలో వార్ టూ కోసం ప్రేక్షకుల టికెట్లను బుక్ చేసుకుంటారు. ఇది బాలీవుడ్ రికార్డు, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. అంటే వన్ మిలియన్ టికెట్స్ బాలీవుడ్లో దుమ్ము లేకపోతున్నాయి ఒక టూ డేస్లోనే. అదే అనమాట ఈరోజు న్యూస్. మరి మీరు అనుకోవచ్చు, మరి కూలీ అటు కేరళ అటు ఓవర్సీస్లో దుమ్ము లేపుతుంది కదా అని. దాని దారి దాందే, దీని దారి దీనిదే. కూలీ ఆ మాటకు వస్తే బాలీవుడ్లో థియేటర్లో చాలా తక్కువ, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ థియేటర్లే, మిగిలిన ఎయిటీన్ పర్సెంట్ థియేటర్లో వార్ టూకే. సరే, ఇప్పుడు మన మ్యాటర్ అది కాదు. వార్ టూ బుక్ my షోలో పఠాన్ని జవాన్ని బీట్ చేసింది. ఇది మనందరం ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం. మెల్లమెల్లగా అందుకుండిద్ది. ఏదైనా ఇళ్ళకంగా పలం పండగ కాదు, సినిమా ఎలా ఉంటే దాన్ని బట్టి ఇంకా లాంగ్ రన్ వచ్చింది, అత్యధిక కలెక్షన్స్ వస్తాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం వార్ టూ అదిరింది. నితేష్ గారు అని ఇంటర్వ్యూ, అతను ఒక డిస్ట్రిబ్యూటర్, అతను చెప్పారు అద్భుతం. సో ఏమైనప్పటికీ ఇక్కడ నుంచి అన్ని వార్ టూకి పాజిటివ్గానే వెళ్తాయి, అదే అనమాట. నమస్తే ఫ్రెండ్స్.